అది బాగున్నావా? భోజనం చేసి వెళ్దు కానీ సాపాడు ఇంగే. ఎక్కడ పోతావు? ఎక్కడ ఉండు సాపాడు. ఏ బలం లేదు అసలనే నీ దగ్గర. కండేది, కండేది నీ దగ్గర? ఇందా. ఇందా, అక్కడ కూర్చో. ఇలా కూర్చోబెడతాను, అక్కడ కూర్చుని సాపాడు. ఇంగరు. స్లోగా, స్లోగా, స్లోగా. ఒకరు ఇంగే ఒకరు బో పెడతాను నేను ఎందుకని. మామ అంటే చాలా ఇష్టం. బాగున్నావా? చూసుకో ఒకసారి నీ ముఖం ఎలా ఉంది?
మా மூஞ்சி இல்ல.
ఆ?
மூஞ்சி.
ఇలా. కలరా, కలర్ వేసుకుంటావేటి? వేసుకో.
అలా போச்சு అట్లా.
అప్పుడుయా?
முடியல.
మా అమ్మ బంగారు మామ తల్లి.
எல்லாம் இந்த.
వేడిగా ఉందా?